KV9కు స్వాగతం. తాగుడికి బానిసై భార్యను చిత్రహింసలు పెడుతున్న భర్తను మామతో కలిసి మట్టుబెట్టిన సంఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. కట్టుకున్న భర్తను మామతో కలిసి హత్య చేసి గుంతలో పూడ్చి పెట్టిన ఘటన బాన్సువాడ మండలం తిర్మల్పూర్ గ్రామంలో చోటు చేసుకుంది. కొద్ది రోజుల కిందట జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాన్సువాడ సిఐ కృష్ణ తెలిపిన వివరాల ప్రకారం తిరుమల్పూర్కు చెందిన రాములు జులాయిగా తిరుగుతుండేవాడు. తాగి వచ్చి భార్య మంజుల, తండ్రి నారాయణను కొడుతూ హింసించేవాడు. దీంతో విసిగిపోయిన వారిద్దరూ కలిసి ఈ నెల 9న రాములను హత్య చేశారు. మృతదేహాన్ని 2 రోజుల పాటు ఇంట్లోని సెప్టిక్ ట్యాంక్లో ఉంచారు. అనంతరం ఇంటి పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో గుంత తవ్వి పూడ్చిపెట్టారు. గత 10 రోజులుగా రాములు కనిపించకపోవడంతో ఇంటి పక్కన ఖాళీ స్థలంలో తవ్విన గుంత అనుమానాస్పదంగా కనిపించడంతో స్థానికులు వారిద్దరిని నిలదీశారు. దీంతో నిందితులిద్దరూ రాముల్ని హత్య చేసినట్లు చెప్పడంతో శనివారం సాయంత్రం పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాన్సువాడ పోలీసులు ఆదివారం ఉదయం సంఘటన స్థలానికి చేరుకుని గుంతను తవ్వగా మృతదేహాన్ని గుర్తించారు. పోస్టుమార్టం నిమిత్తం బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కాగా మద్యానికి బానిసై కుటుంబాన్ని విపరీతంగా ఇబ్బందులకు గురిచేసిన భర్తకు తగిన శాస్తి జరిగిందనుకోవాలో లేక ఉన్న ముగ్గురు పిల్లలతో సహా కుటుంబానికి అన్యాయం జరిగిందో కాలమే సమాధానం చెప్పాలి.
చెప్పంగానే ఇలా చావు.
9వ తేదీకి పూడ్చిపెట్టేసిర్రు, 16వ తేదీ కంప్లైంట్ చేసిర్రు.
ఫోటో తీయండి అంతే బాబు. ఫోటో నికల్ పెట్టండి, ఇట్లా చేపెట్టి చూపెట్టండి, ఇట్లా అన్నారు రే.
ఇద్దరు కొడుకులు, ఒక్క బిడ్డ.
తాగి అప్పుడు అట్లు పోసుకున్నాం. తాగి వచ్చిండు, చేపల కూరలు తెచ్చి కూరండు ఫ్రై చేయన్న ఫ్రై చేసి రాత్రి తిన్నాడు. తాగి పంటే అయితే మా తాత ఏమో 7 గంటలకు గొడ్డ బాత్రూంలో పెట్టుకుండు. బాత్రూంలో పెట్టుకొని గొంతుకాడ నరికిండు.
ఓలకు?
మా నాన్నకు. రక్తం ఉంటేమో కుంకుమ మొలక పోసిండు తాత అని. మళ్ళా మా తాత మా మమ్మీని వెళ్ళాడు. 10 గంటల నుంచి 12 గంటల దాకా పొక్క తవ్వి మా మమ్మీ మా తాత ఇద్దరు ఒకరు చేతు కాలు పట్టిరు, ఒకరేమో మొలదారం కాలు పట్టి ఆ.